అక్టోబర్ మూడు నుంచి దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని భద్రకాళి దేవస్థానం కార్యనిర్వహణ కార్యదర్శి అధికారి శేషు భారతి తెలిపారు. నేడు వరంగల్ భద్రకాళి దేవస్థానంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఈవో మాట్లాడుతూ దేవి నవరాత్రి మహోత్సవాలు తొమ్మిది రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని, అమ్మవారు రోజుకో ఉగ్ర రూపంలో ధరిస్తారు.
కాకతీయుల రాజధాని వరంగల్ మహానగరంలో భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో మూడవ తారీఖు నుండి అక్టోబర్ మూడు నుండి పదమూడవ తేదీ వరకు భద్రకాళి భద్రేశ్వరుల దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు వరంగల్ మహానగరంలో ప్రారంభం అవుతున్నవి.
తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు ఎత్తి దర్శనమిస్తుందని చెప్పారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అన్ని ఏర్పాట్లు చేస్తామని చెప్పారు.
భద్రకాళి దేవస్థానాన్ని దర్శించవలసిన భక్తుల కొరకు మరి దేవస్థానం వారు మరి చలువ పందిళ్ళు కలకత్తా పెండల్స్ ఏర్పాటు చేయడం జరిగింది.
భద్రకాళి ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు మాట్లాడుతూ నవరాత్రి మహోత్సవాల సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు పొందాలని భక్తులకు సూచించారు.
మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రత్యేకంగా ఉచిత అన్న ప్రసాదం మరి గోపి మరియు ఇతర సేవా సంస్థ వైశ్య సేవా సంస్థ సభ్యులందరూ కలిసి అన్నదానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సేవా సమితి సభ్యులందరూ కూడా సేవకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ప్రసాదాలు భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి ప్రసాదాన్ని, కమ్మనైన ప్రసాదాన్ని అమ్మవారి మీద భక్తితో మనం మంచి నెయ్యితో చేసిన ప్రసాదాన్ని, పులిహోరని, లడ్డూని అన్ని రకాలు చక్కటి నాణ్యమైన ప్రమాణాలతో మరి సర్టిఫికెట్ ద్వారా తీసుకొని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ వచ్చి వాళ్ళు చెక్ చేసి ప్రత్యేకించి ఆ యొక్క చక్కటి పదార్థంతో చేసిన ప్రసాదాన్ని అందించడం జరుగుతుంది. మరి అందుకని భక్తులందరికీ కూడా మనం చేసేదేమనగా మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు వివిధ రకాల హోమాలు, గణపతి హోమం కానీ, సుదర్శన హోమం కానీ, అన్ని రకాల హోమాలు మరి మరి అర్చక స్వాములు వేద పండితులతో జరిపించబడుతుంది భద్రకాళి అమ్మవారి దేవస్థానంలో. కనుక మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అమ్మవారి అమ్మవారి ఆశీస్సులు పొందుట కొరకు ఒక్క ఐదు నిమిషాలు అమ్మవారిని దర్శించుకోవడానికి రావచ్చు. ఎవరైనా హోమాల్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా మరి పెద్దలకి శ్రీయుత సీఎం గారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా సమయం చూసుకుని వస్తానని అన్నారు. అదేవిధంగా శ్రీయుత మన శ్రీమతి కొండా సురేఖ మేడం గారు, మన ఎండోమెంట్ మినిస్టర్ గారైన మేడం గారు కూడా మేడం గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు తప్పనిసరిగా సతీ సమేతంగా మరి అమ్మవారి దర్శనానికి పట్టు వస్త్రాలు, తలంబ్రాలు పట్టుకొని వస్తానని తెలియజేశారు. అదేవిధంగా శ్రీయుత నాయిని రాజేందర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు, వారిని కూడా ఆహ్వానించడం జరిగింది. వారు కూడా ఈ యొక్క అమ్మవారి కార్యక్రమాల్లో పూర్తిగా పాల్గొని ఆ యొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని వారు వివిధ శాఖల వారికి కూడా తెలియచేయడం జరిగింది. కనుక శ్రీయుత కలెక్టర్ గారిని, అడిషనల్ కలెక్టర్ గారిని, సిపి గారిని, ప్రతి ఒక్కరిని, మున్సిపల్ కమిషనర్ గారిని, మేయర్ గారిని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా మరి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క కార్యక్రమం దేవి
అలంకరిస్తారు. ధనమా దైవమా, ఇప్పుడు ఐశ్వర్యం కోసం ఏమన్నా చేస్తున్నాడా ఈ సాధన అని అమ్మవారు మంత్రానుష్ఠానం చేయగానే వెంటనే బాగా డబ్బిచ్చేస్తుంది. అమ్మా, ఈ ధనం అనేది, ఈ లక్ష్మి అనేది చంచలత్వం కలిగి ఉన్నది.
బాకీ ఉన్న నాళ్లే ఉంటుంది. మళ్ళీ ఐశ్వర్యము బీదరికము గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాల ఫలితంగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఏవి శాశ్వతం కాబట్టి శాశ్వతమైనది నాకు ముక్తి. నీ పాదాల మీద భక్తి, నీ పాదాల మీద భక్తి ఉంటే నాకు ముక్తి కలుగుతుంది ఈ జరామరణ చక్రం నుంచి. కాబట్టి నాకు ముక్తి కావాలమ్మా అంటే పంచదశి షోడశి మంత్రాలు లలితాపరంగా చెప్పబడ్డాయి. ఆ మంత్రం మంత్ర ముక్తికి హేతు ఈ లలిత అనడానికి సంకేతంగా ఐదో రోజు లలితా మహాత్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అయితే ఇక్కడ అమ్మవారి యొక్క మూడు రూపాలు, చిన్నపిల్ల రూపం బాల, ప్రౌఢ రూపం రాజరాజేశ్వరి, లలితా మహాత్రిపుర సుందరి అంటే గురు రూపం. ఆమె శంకరుడి యొక్క వామాంకం మీద కూర్చొని ఉంటుంది. అయితే అందరూ రాజరాజేశ్వరి లలిత అంతా ఒకటే కానీ, అయితే అందుకోసం రాజరాజేశ్వరి లలితా మహాత్రిపుర సుందరి అని ఐదో రోజు చేస్తారు. యత్రాస్తి భోగో నచత్ర మోక్ష, యత్రాస్తి మోక్షో నచత్ర భోగ, శ్రీ సుందరీ సేవన తత్పరాణం భోగశ్చ మోక్షశ్చ కరస్తైవ.
పిన్నులు ఇస్తా,
ఎక్కడైతే భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడైతే మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు.
పిన్నులు ఇస్తా.
అమ్మవారి భక్తులకు భోగమోక్షాలు రెండు ఉంటాయి. కాబట్టి శంకరుడికి భవానీ రూపంలో భోగే భవానీ, భవానీ రూపంలో సగం సమస్తమైన భోగాలను ఇస్తుంది. కాబట్టి సమస్తమైన భోగాలకు ఆ భవానీ రూపంలో అమ్మవారిని దర్శిస్తే సమస్తమైన భోగాలు కలుగుతాయి. అంటే అనడానికి సంకేతంగా ఆరో రోజు భవానీగా అలంకరిస్తారు. మనిషి యొక్క బుద్ధిలో ప్రవేశిస్తుంది, బుద్ధిలో ప్రవేశిస్తుంది, బుద్ధిలో ప్రవేశించి విద్యనిస్తుంది. ఐహికం ఆముష్మికం. ఒకటేమిటి? అనాయాసైన మరణం వినా దైన్యన జీవనం. దైన్య స్థితి లేని జీవనం ఉండాలి. చనిపోయేటప్పుడు తీసుకొని తీసుకొని చావడం కాదు, అనాయాసంగా ప్రాణం వెళ్ళిపోవాలి. మళ్ళీ మళ్ళీ దీనికి ఎట్లా అనడానికి ఆ అమ్మవారు సమస్తమైన విద్యలను ఇస్తుంది. ఆ విద్యల కోసం ఏది?